ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు, అందరికీ వందనాలండి. 82వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 82. ఇందులో ఉన్న ముఖ్య అంశం ఏంటంటే, న్యాయాధిపతులకే న్యాయ తీర్పు, న్యాయాధిపతులకే న్యాయమైన తీర్పు. ఈ కీర్తన రచనా కాలం మనకు నిర్దిష్టంగా తెలియదు. అన్యాయస్తుడైన న్యాయాధిపతి సమస్య ప్రపంచమంతటా ఉంది. అన్యాయం చేసే న్యాయాధిపతుల యొక్క సమస్య మరి ముఖ్యంగా ఇశ్రాయేలీల మధ్య ఉన్న అవినీతి పరులైన న్యాయాధిపతులను గూర్చి ప్రవక్తలు ఎలుగెత్తి చాటారు. ప్రవక్తలు ఎలుగెత్తి చాటారు. 82వ కీర్తన చాలా ఆసక్తికరంగా ఉంటుంది. న్యాయాధిపతులు అకస్మాత్తుగా న్యాయస్థానంలో నిలబడతారు. అయితే వాళ్ళు న్యాయాధిపతుల స్థానంలో కాదు, లంచాలు తీసుకుంటూ సాక్షులను బెదిరిస్తూ న్యాయాన్ని తమకు అనుకూలంగా మార్చుకుంటూ కాదు. వాళ్ళు ఎక్కడ నిలబడ్డారంటే నేరస్తుల స్థానంలో బోనులో నిలబడ్డారు. దేవుడేమో న్యాయాధికారి స్థానంలో కూర్చున్నాడు అన్నమాట. మొదటి వచనం, దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. న్యాయాన్ని త్రిప్పివేస్తున్న అన్యాయస్తుల మీద ఆయన ఉగ్రుడై కూర్చోవడానికి కూడా ఇష్టపడక నిలబడే ఉన్నాడు. దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఎలోహిం అనే మాట ఇక్కడ రెండుసార్లు కనబడతా ఉంది. మొదటిసారి బహువచనంలో, రెండవసారి ఏకవచనంలో. దైవముల మధ్యను దేవుడు, ఈ రెండు మాటలు మనం చూస్తున్నాం. దైవము అంటే ఎలోహిం, ఎలోహిం అంటారు హెబ్రీ భాషలో. ఇక్కడ న్యాయం తీర్చడానికి వాళ్ళు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలే. వాళ్లను ఎలోహీం అన్నారు. ఎందుకంటే న్యాయము తీర్చడానికి వాళ్ళు దేవుని ప్రతినిధులు. వారికి అధికారం దేవుని నుండి వచ్చింది. వారు దేవుని యొక్క నీతిని బట్టి న్యాయం తీర్చి ఆయన చిత్తాన్ని జరిగించవలసిన వారు. మనుషులు వారికి అధికారాన్ని ఇచ్చినా ఆ అధికారం మాత్రం దేవుని వద్ద నుండే వస్తుంది. అధికారులు దేవుని పరిచారకులు అని పౌలు గారు పత్రిక పాఠాల్లో రాశాడు. ఇక్కడ ప్రభువారు అకస్మాత్తుగా న్యాయస్థానంలోకి వచ్చి న్యాయాధిపతులకు తీర్పు తీరుస్తూ ఉన్నారు. దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుతున్నాడు. అన్యాయపు తీర్పులు జరుగుతున్నాయని సర్వోన్నతమైన న్యాయస్థానం గ్రహించింది. న్యాయాన్ని త్రిప్పివేసిన వారి మీద విచారణ చేస్తున్నాడు. మానవ న్యాయస్థానంలో జరిగే తప్పులను గూర్చి మనం చెప్పుకోవలసిన అవసరం లేదు. మా న్యాయ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంటుంది అని చెప్పుకుంటారు చాలా దేశాల వారు. అలాంటి న్యాయస్థానాల్లో కూడా అన్యాయాలు జరుగుతూ ఉంటాయి. అన్యాయాలను అరికట్టడానికి చేసిన ప్రయత్నాలు ఏమాత్రం ఫలించడం లేదు. ఇక్కడ దేవుడే న్యాయ వ్యవస్థను సరిచేస్తా ఉన్నాడు. న్యాయాధిపతులకే శిక్ష విధించబడుచున్నది. ఇక్కడ బేరసారాలు కుదరవు. మన న్యాయాధిపతి చాలా నిక్కర్చైనవాడు. ఆయన వెంటనే విచారణ ప్రారంభించాడు. రెండవ వచనం చదివితే, ఎంతకాలం మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు అని ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ జరుగుతున్నటువంటి విచారణ ఏదో ఒక కేసుకు సంబంధించింది కాదు. ఈ అక్రమాలు ఎంతో కాలంగా కొనసాగుతూ ఉన్నాయి. లంచం తీసుకోకుండా మాత్రం సమస్య పరిష్కరించబడడం అనేది జరగడం లేదు.
అందుకే ఎంతకాలం మీరు భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు అంటున్నాడు. ఇక్కడ భక్తిహీనుడు అంటే దుష్టుడు అని అర్థం. చట్టాలకు లోబడిన వాడు అని కూడా అర్థం ఉంది. అంటే ఇక్కడ న్యాయాధిపతులే చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. పలుకుబడి, బలము, డబ్బు ఉన్నవారి పట్ల పక్షపాతం చూపిస్తూ ఉన్నారు. ఇశ్రాయేలీల ధర్మశాస్త్రంలో అన్యాయపు తీర్పు తీర్చకూడదు అని రాయబడి ఉంది. పేదవాడికి అన్యాయం చేసి ధనికులకు అనుకూలంగా తీర్పు ఇవ్వడమే దుష్టత్వం. సాధారణంగా న్యాయస్థానంలో ఒక బొమ్మను మనం చూస్తాం. ఒక స్త్రీమూర్తి బొమ్మ ఉంటుంది. ఆమె చేతిలో త్రాసు ఉంటుంది. ఆమె కళ్ళకు నల్లని గుడ్డ కట్టి ఉంటుంది. అంటే పక్షపాతం లేకుండా తీర్పు తీర్చడానికి, తీర్పు తీర్చబడాలి అనేది దాని ఉద్దేశం. అయితే ఇక్కడ న్యాయాధిపతికి, ఇక్కడ ఉన్నటువంటి నిలిచి ఉన్నటువంటి న్యాయాధిపతికి కళ్లకు గంతలు అవసరం లేదు. ఆయన తన తీక్షణమైన కంటి చూపుతో హృదయాల్లోనికి చూస్తాడు, హృదయ లోతుల్లోకి చూస్తాడు. ఆయన మనుషులను లక్ష్యపెట్టడు, బహుమతులు కోరడు. న్యాయాధిపతుల మీద చేయబడుతున్నటువంటి ఆరోపణలు తీవ్రమైనవి. మౌనంగా ఉండడమే వారిచ్చేటువంటి జవాబు. వాళ్ళ మౌనం వారిని కాపాడలేదు. ఎందుకంటే ఇక్కడ నిలిచి ఉన్న న్యాయాధిపతి అయిన మన దేవుడు వారి హృదయాలను ఎరిగినవాడు. పుస్తకాన్ని చదివినట్టుగా ఆయన వారి ఉద్దేశాలను చదివేస్తాడు. 3-4 వచనాల్లో ఆజ్ఞయిస్తున్నాడు. అన్యాయస్తులైన న్యాయాధిపతులు ఏం చేయాలో, ఎలా తీర్పు తీర్చాలో చెప్పబడింది. వారు తమ విధులను సక్రమంగా నెరవేర్చట్లేదు అనేది ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన దగ్గర మనం సాకులు చెప్పలేం. 3వ వచనంలో అంటారు ఆయన, పేదలకు తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి, శ్రమ గల వారికి దీనులకును న్యాయము తీర్చుడి అంటున్నాడు. పేదలు ఏమి ఇవ్వలేరు. పేదవారు పేదవారుగానే ఉంటారు, ధనికులు మరింత ధనవంతులు అవుతూ ఉంటారు. న్యాయస్థానంలో పేదవారు న్యాయాధిపతిని పెట్టుకోలేరు డబ్బులిచ్చి. వారు ప్రభుత్వం వారిచ్చిన న్యాయవాదిని పెట్టుకోవాలి.
అతనికి వీరి వలన లాభమేమీ ఉండదు. పేదలకు న్యాయం జరిగేలా చూడడం న్యాయాధిపతి యొక్క బాధ్యత. పేదవారు అంటే పాత నిబంధనలో బాధించబడిన వారు, బాధించబడేవారు అని అర్థం. దావీదులో, రాజైన దావీదులో తప్పులున్నప్పటికీ తీర్పు ఇచ్చాడు. అతనికి పేదవారంటే చాలా కనికరము, దయ ఉండేవి. అతడు పేదవారి పట్ల కనికరాన్ని కలిగి ఉండేవాడు. ఎందుకంటే గతంలో తానే ఎంతో అన్యాయానికి గురయ్యాడు. అందుకే నాతాను ప్రవక్త ధనవంతుడు గొర్రెపిల్ల కథలో దావీదు వెంటనే స్పందించాడు. అందుకే అతడు చావాలి, ఆ గొర్రెకు బదులుగా నాలుగు గొర్రెలు ఇవ్వాలి అన్నాడు. ఇక 4వ వచనంలో చూస్తే దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి అంటున్నాడు. మేము ఇదే చేస్తాం అని కమ్యూనిస్టులు అంటారు. అయితే వాళ్ళు ఎలా చేస్తారంటే, ఈ ఒక రకమైన వేదాంతం, కమ్యూనిస్టుల వేదాంతం యోధ క్రైస్తవ మతాల్లో నుండి పుట్టింది. కార్ల్ మార్క్స్ అనేటువంటి వ్యక్తి లండన్లో పేదవాడుగా ఆర్థిక శాస్త్రాన్ని చదివాడు. సమాజానికి ఏ విధంగానూ ఉపయోగపడిన వారు అక్కడే ఉండేవాడు. వాళ్ళు గుంపులు గుంపులుగా శిథిలమైపోయిన ఇళ్లలో, కూలిపోతున్న భవనాల్లో నివాసం ఉండేవారు. రాత్రులు రైలు వంతెన కింద నిద్రపోయేవారు. కార్ల్ మార్క్స్ వేదాంతంలో కూడా వారికి స్థలం లేదు. ధనిక వర్గాలని నాశనం చేయడానికి పేదలను వాడుకున్నాడు అంతే. ఈ ప్రక్రియలో వీరికి ఏం జరిగిందో, ఏం ఒరిగిందో అనేది అతనికి అవసరం లేదు. వాళ్ళ కోసం నాలుగు కన్నీటి చుక్కలు రాల్చడం కూడా అవసరమే అన్నాడు. అయితే అతడు దేవుణ్ణి ద్వేషించాడు, క్రైస్తవ మతాన్ని ద్వేషించాడు, తల్లిదండ్రులను ద్వేషించాడు, తన సొంత యోధా జాతినే ద్వేషించాడు. ద్వేషానికి ప్రతీక అయినటువంటి ఈ వ్యక్తి వల్ల పేదలకు సహాయం చేసే సాగుతో ఎంతో నష్టం జరిగింది. కమ్యూనిజం పేదవారిని విడిపించలేదు. ఒక విధంగా చెప్పాలంటే పేదలను విడిపించాలి అంటే వారి మీద కనికరం ఉండాలి.
అధికారము, వారిని విడిపించగలిగిన శక్తి మనకు కావాలి. వ్యక్తులలో నీతి యథార్థతలు కావాలి. 82వ కీర్తనలో, ఈ కీర్తనలో న్యాయాధిపతులు పేదలకు న్యాయం చేయడానికి దేవుని చేత నియమించబడ్డారు. అయితే వారు న్యాయం చేయడానికి బదులుగా అన్యాయమే చేశారు. 5వ వచనం మనం చూస్తే వారి అవినీతికి కారణమేంటో చెప్తున్నాడు. జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారంలో అటు ఇటు తిరుగులాడుదురు. ఇక్కడ జ్ఞానము, గ్రహింపు ఈ రెండు న్యాయాధిపతులకు అవసరం. అయితే ఇక్కడ ఈ న్యాయాధిపతులు వెలుగు కంటే చీకటిని ప్రేమించి న్యాయాన్ని అన్యాయానికి మార్చేశారు. వారి వారి దుష్టమైన ఆలోచనలతో అంధులయ్యారు. యాక్చువల్గా న్యాయాధిపతులు దురుసుగా ఉంటారు. ఈ లోకంలో సర్వసాధారణంగా జరిగేది అదే. ఒక న్యాయాధిపతి దురహంకారంతో లేకపోతే లంచం వస్తుందన్న ఆశతో తప్పుగా తీర్పు ఇవ్వడం వలన న్యాయ వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది. పరిశుద్ధాత్ముడు ఈ విషయాన్ని ఎత్తి చూపుతున్నారు. వారు చీకటిలో నడవడానికే ఇష్టపడుతున్నారు అన్నమాట. అందుకే 5వ వచనం బి పార్ట్లో మనం చదివితే, దేశమునకున్న ఆధారములన్నీ కదులుచున్నవి అంటున్నాడు. అన్యాయపు తీర్పు కంటే భూమిని కదిలించేది మరొకటి లేదు. చట్టాన్ని అక్రమమైన మార్గంలో ఉపయోగిస్తే సమాజం యొక్క పునాదులు సమతూకాన్ని తప్పుతాయన్నమాట. సమాజంలో న్యాయం కొరవడుతుంది. అలా న్యాయం కొరవడినప్పుడు తప్పనిసరిగా తిరుగుబాటు అనేది త్వరలోనే రావడానికి అవకాశం ఉంటుంది. 6, 7 వచనాలు మనం చూస్తే సర్వోన్నత న్యాయాధిపతికి మన స్థానాల్లో వల్ల ఎక్కువగా విచారణ చేయాల్సిన అవసరం లేదు. 10 సార్లు లేకపోతే 100 సార్లు వాయిదాలు వేయాల్సిన అవసరం లేదు. సాక్షులను పిలవనంపవలసిన అవసరం లేదు. న్యాయవాదులు ప్రశ్నలు వేయాల్సిన అవసరం లేదు. సాక్ష్యాలు తారుమారయ్యే అవకాశం లేదు. నిందితులు మాట్లాడాల్సిన అవసరం లేదు. దేవునికి అంతా తెలుసు. ఆయన సర్వజ్ఞుడు, సర్వవ్యాప్తి. ప్రతి ఆలోచన, ప్రతి క్రియ, ప్రతి మాట, ప్రతి మనిషి యొక్క జీవన శైలి ఖచ్చితంగా ఆయనకు తెలుసు. కనుక ఆయన త్వరగానే తీర్పు తీరుస్తాడు. అందుకే 6వ వచనంలో మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. ఇది ఎంత గొప్ప భాగ్యం అండి.
పరిశుద్ధమైన ఉన్నతమైన పదవుల్లో ఉన్నవారు సర్వోన్నతుని కుమారులు అని చెప్పబడ్డారు. ఒక న్యాయాధిపతి దేవుని అధికారం కలిగి దేవుని ప్రతినిధిగా కూర్చోవడం గొప్ప ఆధిక్యత, గొప్ప ఆధిక్యత. ఆదికాండం 14వ అధ్యాయం 18వ వచనంలో మనం చూస్తే సర్వోన్నతుడగు దేవుని యాజకుడు అని మనం చూస్తాం. మొట్టమొదటిగా సర్వోన్నతుడు అనే మాట ఆదికాండం మొదటి అధ్యాయం 14వ అధ్యాయం 18లో కనపడుతుంది. ఈ మాటకు సృష్టికర్త అని అర్థం. అంటే సృష్టికర్త అనే అర్థం ఉన్నప్పటికీ భూమి ఆకాశం సృజించిన వాడు మాత్రమే కాదు, దాని యజమాని అని మూల భాషలో అర్థం. ఎల్యోను అంటే సర్వోన్నతుడగు దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, దాని యజమాని అని అర్థం. అలాంటి దేవుడు న్యాయాధిపతులను ఉన్నతమైన స్థానంలో పెట్టి భూమి మీద న్యాయంగా పరిపాలించమని చెప్పాడు. అయితే వారు ఈ విషయంలో విఫలమయ్యారు. అందుకే కేసు న్యాయాధిపతి వద్దకు తేబడింది. అందుకే దేవుడు తన పరిశుద్ధాత్మ యొక్క వెలుగులో దానిలోని మంచి చెడ్డలను గ్రహించి తీర్పు తీరుస్తాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 34వ వచనంలో చూస్తే, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా అంటారు ప్రభు. అందుకే మోషే న్యాయము తీర్చే వివేకం కావాలయ్యా అని దేవుణ్ణి అడిగాడు. అతని మీద ఉన్నటువంటి ఆత్మలో కొంత తీసి 70 మంది పెద్దలకు ఇచ్చాడు. సొలొమోను కూడా తన రాజ్య పరిపాలన కాలంలో న్యాయము తీర్చే జ్ఞానము కావాలని అడిగాడు. అతనికి దేవుని జ్ఞానం వంటి జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు. హెబ్రూ న్యాయాధిపతులు వారు కూర్చున్న పీఠాలను బట్టి దేవుని జ్ఞానాన్ని కలిగి ఉండేవారు. ప్రతి వ్యాజ్యములోనూ దేవుడు వారి ద్వారా తీర్పు తీర్చేవాడు. అందుకే వారికి ఎల్యోను కుమారులు అని బిరుదొచ్చింది. దేవుని కుమారులు, దైవములు అని బిరుదొచ్చింది. యేసు ప్రభు ఈ మాటనే తీసుకున్నాడు. యోహాను సువార్త 10:34లో చెప్పాడు. దేవుని కుమారులు అనే గౌరవకరమైనటువంటి బిరుదు వాళ్ళు కలిగి ఉన్నారు.
దేవుడికి వారికి మధ్య దైవత్వము మానవత్వం అనే పెద్ద అగాధం వారిని వేరు చేస్తూ ఉంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా? లేఖనము నిరర్థకము కానేరదు కదా. దేవుని వాక్యం ఎవరికి వచ్చునో వారే దైవములని చెప్పిన ఎడల, నేను దేవుని కుమారునని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకంలో పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నావని చెప్పుదురా అంటాడు. దేవుని వాక్యము హెబ్రూ న్యాయాధిపతుల దగ్గరకు వచ్చింది కనుక వాళ్ళు దేవుని కుమారులు అని పిలువబడ్డారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు దేవుని వాక్యమై ఉండి శరీరధారిగా అవతరించినవాడు. అందువలన నేను దేవుని కుమారుడను అని ఆయన చెప్పడం సరైనదే గాని దేవదూషణ కాదు. ఇక 7వ వచనంలో మనం చూస్తే వారి నీచమైన పాపాలు బయట పెట్టబడ్డాయి. అందుకే అయినను ఇతర మనుష్యులు చనిపోయినట్లు మీరు చనిపోదురని, అధికారులు ఒకడు కూలినట్లు మీరు కూలుదురు అంటున్నాడు. తీర్పు యొక్క తీవ్రత వారి నేరాల తీవ్రతను తెలియజేస్తాం. అంటే సర్వోన్నతుడైన న్యాయాధిపతి నేరస్తులకు మరణశిక్ష విధించాడు. వాళ్ళు ఒకవేళ దేవుని కుమారులని పిలువబడినా అది వారి బిరుదు. ఆ బిరుదు కూడా వాళ్ళని కాపాడజాలదనమాట. కాబట్టి నీచమైన పాపాలు బయటపెట్టబడి వారికి శిక్ష విధించబడుతుంది. 8వ వచనంలో మనం చూస్తే, దేవా లెమ్ము, భూమికి తీర్పు తీర్చుము, అన్యజనులు అందరూ నీకే స్వాస్థ్యముగా ఉందురు అంటున్నాడు. ఇశ్రాయేలీల న్యాయాధిపతులకు ఇవ్వబడిన తీర్పును కీర్తనకారుడు చూసినప్పుడు అన్ని దేశాలలోని న్యాయస్థానాలు ఈ రీతిగా ప్రక్షాళన చేయబడాలని కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నాడు. తప్పనిసరిగా అలా జరగబోతుంది. ఎందుకంటే దేవుడు లేస్తాడు. ఒత్నీయేలు, యెహూదు, షమ్గరు, తోలా, యాయీరు, యెఫ్తా, గిద్యోను, సంసోను, సమూయేలు వంటి యాజకుల స్థానాన్ని ఆయన ఆక్రమిస్తాడు. ఆయన సొంతం చేసుకుంటాడు. ఆయన తిరిగి వచ్చి లోకానికి న్యాయం తీర్పు తీరుస్తాడు. హెర్మగెద్దోను వద్ద యుద్ధానికి వచ్చిన వారికి న్యాయం తీరుస్తాడు. యెహోషాపాతు లోయలో మిగిలిన అన్యజనులకు తీర్పు తీరుస్తాడు. 1000 ఏండ్ల పాలనలో ఆయన దావీదు సింహాసనం మీద ఆసీనుడై లోకంలో జనులందరికీ న్యాయం తీరుస్తాడు. అది నీతివంతమైన పాలన. అది తప్పనిసరిగా రాబోతా ఉంది. మారు మనసు పొందని వారు ఆ పాలనను ఇష్టపడరు. ఎందుకంటే ఆయన ఇనుప దండముతో ఏళ్తాడు.
అంతవరకు జరిగిన అన్యాయాలు, అక్రమాలు వాటి స్థానంలో నీతి న్యాయాలు ఏలబోతా ఉన్నాయి. పాపాలకు అలవాటు పడిన వారికి ఆయన పాలన నచ్చదు. వాళ్ళు అనుకుంటారు పాత దినాలే బాగున్నాయి అనుకుంటారు. మారు మనసు పొందని వ్యక్తి యొక్క హృదయం అలాగే ఉంటుంది. కాబట్టి ఆయన లేస్తాడు, తప్పనిసరిగా న్యాయం తీరుస్తాడు. న్యాయాధిపతిగా ఆయన భూమి మీద పరిపాలన చేసి న్యాయాన్ని తీరుస్తాడు, న్యాయ వ్యవస్థను సరిచేస్తాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక.